బ్రహ్మదేవుడు ఎక్కడుంటాడని సత్యలోకములో ఉంటాడు. ఆ బ్రహ్మదేవుడు ఏం చేస్తున్నాడు అప్పుడు? సరస్వతికి సృష్టి విశేషములు వివరిస్తూ ఉన్నాడు బ్రహ్మలోకంలో. అక్కడ వేదాంతర్గతాలు చర్చిస్తున్నాడు. ఆయన మానసపుత్రుడైన అటువంటి అప్పుడు ఏం చేశాడంటే నారద మహాముని వెళ్ళాడు అక్కడికి. ఎక్కడికి? బ్రహ్మలోకంలోకి తండ్రి దగ్గరికి వెళ్ళాడు మా నారద మహాముని. ఆ తండ్రికి నమస్కరించి, తల్లిదండ్రులకు నమస్కరించాడు నారద మహాముని. వారు ఆశీర్వదించారు. నారదుడు అంటున్నాడు, తండ్రి బ్రహ్మదేవ, వచ్చేది కలియుగం, దేవతలు భూలోకంలోనికి అడుగు పెట్టడానికే భయపడుతున్నారు, మరి శ్రీమన్నారాయణ్ణి పూజించుకునే అవకాశం ఎక్కడదయ్యా అని అడిగాడు. బ్రహ్మదేవుడు ఏమంటున్నాడండి, నారద, నీవు అడిగిన ప్రశ్న లోక శ్రేయస్సు కోరేదిగా ఉంది. ఆ భగవానుడు కరుణామయుడు, తన బిడ్డలైన ప్రజలను విడిచిపెట్టడు కదా. ఏదో ఒక కారణం కల్పించుకొని ఖచ్చితంగా మనకి ఆయన ఉద్ధరిస్తాడు. బ్రహ్మవాక్యం తప్పక జరుగుతుందని నారదుడు సంతుష్టుడయ్యాడు. మరలా బ్రహ్మ నారదుతో, కుమారా నారద, ఇంతకు నే చెప్పబోనది నీవు చేయవలసింది ఏమనగా, నీ నేర్పు చూపించి ఎట్లయినా శ్రీ మహావిష్ణువును భూలోకములోనికి అవతరించేటట్లు నీవే చేయాలి. దాని వలన మానవ కళ్యాణము జరుగు నాయన అని బ్రహ్మ నారదునితో చెప్పగా దేవతలందరూ ఎంతో సంతోషించారు. తండ్రి మాటలు విన్న నారదుడు లోకోపకారం కొరకు అలాగే చేస్తాను తండ్రి అని చెప్పి తల్లిదండ్రుల దగ్గర సెలవు తీసుకొని నారాయణ నారాయణ అంటూ చూడండి, దేవలోకములోంచి భూలోకములోనికి ఎలా హరినామ సంకీర్తన చేస్తూ నారాయణ స్మరణ చేస్తూ ఎలా బయలుదేరి వస్తున్నాడో చూడండి నారద మహాముని. నారాయణ నారాయణ అంటూ నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో. మురహర భవహర ముకుంద మాధవ మురహర భవహర ముకుంద మాధవ గరుడ గమన పంకజనాభ మురహర భవహర ముకుంద మాధవ గరుడ గమన పంకజనాభ పరమ పురుష భవ బంధ విమోచన పరమ పురుష భవ బంధ విమోచన పరమ పురుష భవ బంధ విమోచన నరమృగ శరీర నమో నమో పరమ పురుష భవ బంధ విమోచన నరమృగ శరీర నమో నమో నారాయణ తే నమో నమో నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో. నారాయణముని నామస్మరణ చేస్తూ భూలోకమునకు వచ్చిన నారద మహర్షికి గంగా నదీ తీరమున కశ్యపుడు మొదల మునులు చేయుచున్న యజ్ఞము చూసి ఆ మునీంద్రులతో నారద మహాముని ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి మరి. ఓ ముని శ్రేష్ఠులారా, మీరు మహాశక్తి సంపన్నులు. మీరు యజ్ఞము చేయుట నాకు ఎంతో ఆనందంగా ఉన్నది. కానీ ఈ యజ్ఞం యొక్క ఫలకర్త త్రిమూర్తుల్లో మీరు ఎవరిని భావిస్తున్నారు? బ్రహ్మ, విష్ణువా, మహేశ్వరుడా? ఎవరు యజ్ఞ ఫలము అందుకొని అర్హత కలవారు? నాకు తెలియక మిమ్మల్ని అడుగుతున్నాను సుమా. నా సందేహము తీర్చండి మునిశ్రేష్ఠులారా అన్న నారద మహాముని మాటలకు మునులందరూ నివ్వెరపోయారు. కొంత సమయం తర్వాత వారు తర్జన భర్జనలు పడ్డారు మునులందరూ. మనలో మన మునీశ్వరులందరిలో గొప్ప తపస్శాలి అయిన భృగు మహర్షిని, అసలే ఆయనకి తన తప ప్రభావంతో కుడికాలిలో ఒక కన్నును కూడా పొందగలిగాడు కదా అని మునులంతా భృగు మహర్షిని ఆ త్రిమూర్తులలో ఎవ్వరు గొప్పవారు తెలుసుకొని రమ్మని భృగు మహర్షిని పంపడానికి ఆమోదించారు అందరూ. ముందుగా చూడండి, అందరూ శ్రద్ధగా వినాలి, అందరికీ తెలిసిన కథ ఇది. కానీ మననం, శ్రవణం, కీర్తనం మనం పదే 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 తలుచుకుంటూ మననం చేసుకుంటా ఉంటే ఎంత ఎటువంటిదైనా మనం ఆ స్వామి దిగి రాక మానడు. ఏడు కొండల పైన ఉన్నా ఎక్కడున్నా ఎక్కడున్నా ఆ స్వామి తలుచుకుంటా ఉంటే మన కళ్ళ ముందే ఉంటాడు, వింటా ఉంటే మన చెవుల దగ్గరే ఉంటాడు. మనం భక్తితో చేయాలి. మనం ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చామంటే మాకందరికి ప్రతి ఒక్కరికి సమస్యలు ఎన్నో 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 ఉన్నాయి. కానీ కూర్చున్న కాసేపు మాకు ఏ సమస్యలు గుర్తురావు, మీకు రాకూడదు కూడా. మీకు రప్పిస్తున్నాను అంటే నేను సరిగ్గా చెప్పట్లేదని అర్థం.
నాది మీకు అర్థం అవ్వట్లేదని అనుకోవాలి నేను. మీకు అర్థమవుతుంది అంటే మీరు శ్రద్ధగా వినండి, ఇంకా బాగుంటుంది. అందరూ ఒక్కసారి గోవింద కొట్టండి అమ్మా. గోవిందా గోవిందా గోవిందా. ఎక్కడికి వచ్చాం ఇప్పుడు? సత్యలోకమునకి భృగు మహర్షి సత్యలోకమునకు బయలుదేరుతున్నాడు. ఎందుకు? ఎవరు బ్రహ్మ ఇటువంటి వాడు, బ్రహ్మ విష్ణు శంకరుడు ఇందులో ఎవరు గొప్పవారో తేల్చుకోవడానికి భృగు మహర్షి ముందు సత్యలోకములకు బయలుదేరాడు. చూడండి సత్యలోకం ఎలా ఉందండి. అక్కడ సత్యలోకమున బ్రహ్మ వీణాపాణి అయిన సరస్వతీదేవితో కూడి అక్కడ ఎవరెవరున్నారు? రాజర్షులు, దేవర్షులు, యక్ష, గరుడ, గంధర్వాది మొదలగు వారితో సభ తీర్చి ఉన్నాడండి. అక్కడ సభ తీర్చి వేదాంతార్థములు చర్చిస్తున్నాడు. ఎవరు? బ్రహ్మదేవుడు. అలా ఉన్నప్పుడు మన భృగు మహర్షి ఏం చేశాడు? సభా మర్యాదలకు విలువివ్వకుండా ప్రవర్తించాడు అక్కడికి వెళ్ళి. దానితో బ్రహ్మదేవునికి కోపం వచ్చింది. భృగు మహర్షికి మర్యాదలు చేయలేదు ఆయన. దానితో భృగు మహర్షి ఎంతో ఆవేశంతో, ఓ బ్రహ్మదేవ, సృష్టికర్తనని నీవు అహంకరిస్తున్నావా? అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తున్నావు అంటూ ఎంతో ఆవేశంతో భూలోకంలో నీకు ఎక్కడా పూజా పునస్కారము లేకుండా పోవు కాక అంటూ శపించేశాడు. బ్రహ్మ యజ్ఞపానికి అర్హుడు కాదు అంటూ కైలాసమునకు బయలుదేరాడు మన భృగు మహర్షి. అది అయిపోయిందండి, సత్యలోకం అయిపోయింది. ఇంకా కైలాసంలోకి బయలుదేరాడు. అక్కడ కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉన్నారు? ఏకాంత కేళిలో విహరిస్తూ ఉన్నారు ఆ పరమేశ్వరులు ఆది దంపతులు. అలా ఉన్న సమయంలో పార్వతీదేవి ఆ మహాదేవుని చక్కగా కీర్తిస్తూ ఉంది. ఆ ఏకాంత కేళిలో ఉన్నప్పుడు అలా కీర్తిస్తూ ఎంతో ఆనంద కేళిలో, ఆనంద లోకంలో ఉన్నారు వాళ్ళిద్దరూ. అలా ఉన్నప్పుడు మన చూడు పార్వతీదేవి ఏం చేసింది? ఆ మహాదేవుని ఆ ఆనంద కేళిలో ఉంటూ ఆయన్ని ప్రార్థిస్తూ ఆయన దగ్గర సంగీత కచేరీ చేస్తూ చూడండి ఎలా చేస్తుందో, నాట్యం చేస్తూ. భోళాశంకరుడు కదా ఆయన్ని పొగుడుతుందన్నమాట. చూడండి పార్వతీదేవి ఎలా అంటుందో. జయ జయ మహాదేవ శంభో, జయ జయ మహాదేవ శంభో,
జయ జయ మహాదేవ శంభో, జయ జయ మహాదేవ శంభో,
జయ జయ మహాదేవ
శంభో, జయ జయ మహాదేవ శంభో, పాహి మాం పాహి మా పాహి మా మా పాహి మా దేహి మా దేహి మా దేహి మా మా దేహి మా. నీ జ్ఞానమే చేసితి, నీ జ్ఞానమే నే సలిపితి. నీ గానమే చేసితి, నీ జ్ఞానమే నే సలిపితి. హిమగిరివాస హే జగదీశ, హిమగిరివాస హే జగదీశ, హరుడవు మౌడవు ఓ పరమేశ, హరుడవు మౌడవు ఓ పరమేశ. జయ జయ మహాదేవ శంభో, జయ జయ మహాదేవ శంభో, జయ జయ మహాదేవ శంభో.
స్వామి
జయ జయ మహాదేవ శంభో. పాహి మా పాహి మా పాహి మా మా పాహి మా దేహి మా దేహి మా దేహి మా మా దేహి మా పాహి మా మా దేహి మా పాహి మా దేహి మా.
మా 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 అలా ఆ స్వామిని తన్మయత్వంతో కీర్తిస్తూ ఉన్న సమయంలో భృగు ఒక్కసారిగా ఏం చేశాడండి? లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. ఆ ఆది దంపతులు అలా నాట్యకేళిలో మైమరిచి ఉన్నారండి అక్కడ. ఆ నంది భృంగి ఎంత వారించినా వినకుండా లోపలికి ప్రవేశించేశాడు. వారు మైమరిచి ఉన్నారు, పలకరించలేదు. ఓ పరమేశ్వర, ఒక్కటినని నీవు అహంకరిస్తున్నావా? నీకే కాదు నాకు కూడా కాలిలో మూడవ నేత్రం ఉన్నదన్న సంగతి కూడా మరిచావా నువ్వు? మునులలోకెల్లా గొప్పవాడిని నేను, అతిథిగా వచ్చానే, మహర్షిని గౌరవించడం మానేసి విలాసకేళిలో మైమర్చిపోయావు అంటూ అధిక ఆవేశముతో నీకు భూలోకములో ఎక్కడా నిజ రూపములో పూజలు ఉండకుండా ఉండుగాక అని శపించేశాడు పరమేశ్వరుణ్ణి. అంతలో పరమేశ్వరుడు ఊరుకుంటాడండి, ముగ్గురుడైపోయాడు. కాంతతో ఏకాంతంగా ఉన్నప్పుడు అన్యులు ప్రవేశించరాకూడదు అన్న సంగతి కూడా తెలియని మూర్ఖుడుగా నువ్వు అంటూ ఆ స్వామి ఎంతో ఆగ్రహావేశములతో ఉన్న శంకరుని చూసి ఇతను కూడా యజ్ఞ ఫలకర్తగా పనికిరాడు అని అనుకుంటూ మళ్ళీ అక్కడి నుంచి ఎంతో ఆవేశంతో, అసలే ఒక చోట అవమానం పడ్డాడు, ఇప్పుడు రెండో చోట అవమానం పడ్డాడు. అదే ఆవేశంతో వైకుంఠానికి బయలుదేరాడండి మన భృగు మహర్షి. అక్కడ వైకుంఠంలో ఆ మహానుభావుడు ఆ లీలా నాటక సూత్రకి ఎలా ఉన్నాడు చూడండి. చక్కగా పాలకడలిలో ఆ శేషశయ్యపై తేలియాడుతూ ఆ లక్ష్మీదేవి పాదములుతుండగా అరమోట్పు కన్నులతో ఆయన నిద్రిస్తూ అలా ఎంతో హాయిగా ఉన్నాడు ఆ స్వామి. అక్కడికి వెళ్ళాడండి మన భృగు మహర్షి. వెళ్ళిన వెంటనే చూశాడు, కోపం అంతా పోయింది, మై మరిచిపోయాడు. తను ఎందుకు వచ్చాడో మర్చిపోయాడు, ఏ పని మీద వచ్చాడో కూడా మర్చిపోయి ఆ స్వామిని అలా కన్నులు మూసి ఎలా కీర్తిస్తున్నాడో చూడండి మరి.